దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త పదమూడు అధ్యాయం పదిహేను వచనం. ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయంతో గ్రహించి మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందుకున్నట్లు వారి హృదయం క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకుని ఉన్నారు. కనుక మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రమూ తెలుసుకొనరు. చూడండి, పరిశుద్ధుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నటువంటి యొక్క మాటల్ని మనం ఎంతో జాగ్రత్తగా ఆలోచన చేసేవారుగా ఉండాలి. ఆయన స్వాస్థ్యముగా ఉన్నటువంటి ప్రజలే కాదు కానీ ఈ లోక జనులందరికీ కూడా ఆయన మాటలను సెలవిస్తూ ఉన్నారు. ఈ ప్రజలు కన్నులారా చూస్తున్నారు, చెవులారా నా గురించి వింటున్నారు. వారు స్వస్థత పొందుకున్నట్లు వారి యొక్క హృదయం క్రొవ్వుతో నింపబడి వారి చెవులు మందముగా మార్చుకొని వారు కన్నులు మూసుకొని జీవిస్తున్నారని ప్రభు సెలవిస్తున్నారు. ఈ లోక జనులందరినీ ప్రభు ఎంతగానో ప్రేమించి మరి ఈ లోక ప్రజల కొరకు ఆయన సిలువనెక్కి గొప్ప రక్షణను కలుగచేశారు. ఆయన ఇచ్చినటువంటి రక్షణను ఈ లోక జనులు ఎంత మాత్రము పొందుకోలేని వారుగా ఉంటున్నారు. ఆయన ఈ లోకములో జరిగిస్తున్నటువంటి అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములనైనా చూసి ఆయనను వెంబడించలేకపోతున్నారు. అయితే ఈ లోక జనులందరినీ ఆయన తన యొద్దకు పిలుస్తున్నారు. ఈ లోక జనులకు ఉన్నటువంటి కట్లను బంధకాలను తీసివేసి ఆ రోగములను స్వస్థపరిచి అపవిత్రాత్మను వెళ్ళగొట్టి ఈ లోక పాప ఉరుల నుంచి విడిపించి ఎంతో గొప్పగా రక్షించాలని దేవుడు తన యొద్దకు పిలుస్తున్నారు. మరి ఈ లోక జనులు ఇంకా కూడా గ్రహింపు లేకుండా ఈ లోకాన్ని వెతుకుతూ ఈ లోకాన్ని ప్రేమిస్తూ జీవించేవారుగా ఉంటూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ లోక విషయాల మీద కాదు కానీ పరలోక సంబంధమైనటువంటి విషయాల మీద మనస్సు పెట్టి దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించి ఆయన వైపు తిరిగి ఆయనను వెంబడించినప్పుడు దేవుడు ఎంతో గొప్పగా స్వీకరించి నీ కొరకు సిద్ధపరిచినటువంటి ప్రతి ఒక్క ఈవుని ఈ లోకమందు ఆయన ఇస్తారు. అలాగే పరలోక రాజ్యంలో నీకు మంచి స్థానాన్ని దేవుడు ఏర్పాటు చేస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ శిలువ రక్తంతో కడిగి పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. వారికి ఉన్న అనారోగ్యాన్ని ముట్టి స్వస్థపరచండి, మానసిక వేదన తొలగించండి, పరిశుద్ధాత్మతో నింపండి, బలము శక్తిని అనుగ్రహించండి. అయ్యా తండ్రి, వారి పిల్లల్ని వారిని పోషించండి. అయ్యా పిల్లల ఎగ్జామ్స్లో మీరు ఉండండి. అయ్యా భయంకరమైన ఎండలు తండ్రి వడగాల్పు నుంచి ప్రతి ఒక్కరిని తప్పించండి. ఈ దినమంతా సహాయం చేయండి. కోర్టు కేసుల నుంచి విడిపించండి. అయ్యా వివాహాలు జరిగించండి, సంతానాలు కలిగి చేయండి. ఇంకా ఎవరు ఏది అవసరమై ఉన్నదో ఏసునామంలో విడిపించండి. పాపం నుంచి, శాపం నుంచి, లోకంలో నుంచి, లోక విషయాల్లో నుంచి నీ జనులందరినీ కూడా విడిపించి రక్షించి కాపాడమని, ఈ దినమంతా తోడయుండి నడిపించమని ఏసునామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.